బిడ్డ అంగన్వాడీ టీచరు జ్యోతి, మరి ఆమె మీద ప్రత్యేకంగా తయారు చేసినటువంటి డాక్యుమెంటరీ పుస్తకాన్ని కూడా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. గొత్తికోయ ప్రాంతాల్లో ఆవిడ అనేక విధాలుగా సేవ చేస్తూ వారికి వారి సౌకర్యాలకు అంగన్వాడీ ఏర్పాటు చేసి అక్కడ పిల్లల్ని కూడా అభివృద్ధి బాటలో నేర్పిస్తూ నైపుణ్యాలను డెవలప్ చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్కి అనేక విధాలుగా ఆమె ఎంతోమంది సహాయం సహకారాలు అందిస్తూ ఆమెకి ప్రోత్సహించారు. దాంతో ముందుకెళ్ళి ఆవిడ గారు చాలా కార్యక్రమాలు చేపట్టి మరి వినూత్న రీతిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. మరి అలాంటి ఆ బిడ్డ మరి ఆ మీద తయారు చేసినటువంటి ఒక పుస్తకాన్ని కూడా మనం ఈరోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా రూపొందించడం జరిగింది.
విధుల పట్ల ఆమె చూపిన అంకిత భావం, అడవి బిడ్డల అక్షర సంగ్రామంలో క్రమశిక్షణకు ఆమె చూపింది నేర్పరి భావం. అందుకే నిలిచింది ఆమె అందరిలో ఆదర్శనీయం.
ఆమెకి ఇవ్వాలా?
అంగన్వాడి బడి అంటేనే అమ్మబడి, అమ్మఒడి లాంటిదని నిరూపించిన బానోత్ జ్యోతి సాధించిన విజయ ప్రయాణం ఇది. తన నివాసానికి సుదూర ప్రాంతంలోని అడవి మార్గంలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి ఆమె ఒక చిన్నపాటి ఉపాధ్యాయురాలు. అక్షరజ్ఞానం ఎరగని అమాయక గిరిజనుల కోసం ఒక తపస్విలా కృషి చేస్తూ ఆ బిడ్డలు అనుసరిస్తున్న అనాగరిక జీవితాల్లో మార్పు కోసం వెలుగు జ్యోతిలా నిలిచింది ఈ బానోతు జ్యోతి.